ప్రభా, అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మమ్మల్ని ప్రేమించి ఈ స్త్రీల కూడిక ప్రభా ఈ నూతన సంవత్సరంలో మరి మేము ప్రారంభించుకోవటానికి నా తండ్రి ఈ COSMOPOLITAN CHRIST CHURCH అయ్యా సంఘ సభ్యులుగా ప్రభా స్త్రీల సమాజంగా మమ్మల్ని మీరు ఏర్పాటు చేసుకున్నారయ్యా. అయ్యా, మీ నామానికి ఘనతగా మరి నూతన సంవత్సరంలో జనవరి మాసంలో మేము ప్రారంభిస్తున్నటువంటి అయ్యా ఈ స్త్రీల కూడికను మీరు జయప్రదంగా జరిగించండి అయ్యా. మరి స్త్రీల పాత్ర మా సంఘంలో, సమాజంలో, మా కుటుంబాల్లో ఎంత ఉందో నాయన అయ్యా, మరి స్త్రీలమైన మేము ఎలా ప్రవర్తించాలో, ఎలా నడుచుకోవాలో మీరు మాకు చాలా విషయాలు బోధిస్తూ ఉన్నారు ప్రభా. వాటిని బట్టి నా తండ్రి మా జీవితాలను మేము మార్చుకోవటానికి అయ్యా మరి మేము ప్రారంభించిన ఈ కూడిక నా తండ్రి అయ్యా ఆరంభం మాత్రమే కాదయ్యా, అంతం వరకు మీరే మాకు తోడుగా ఉండి ఎక్కడ కూడా బ్రేక్ రాకుండా ప్రభా మీరే మీ యొక్క సహాయాన్ని మాకు అందించి అయ్యా ఈ కూడికను జయప్రదంగా జరిగించమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. చిన్న పాట పాడుకుని మనం ముందుకెళ్దాము.
ఒకసారి. క్రైస్తవ స్త్రీలారా, క్రీస్తుకు సాక్షులు మీరు, క్రీస్తుని పోలి నడువుడి, క్రీస్తేసు వార్తను చాటుడి, క్రీస్తు ప్రేమను చూపుడి. క్రైస్తవ స్త్రీలారా, క్రీస్తుకు సాక్షులు మీరు, క్రీస్తుని పోలి నడువుడి, క్రీస్తేసు వార్తను చాటుడి, క్రీస్తు ప్రేమను చూపుడి. కన్నీటి ప్రార్థన చేయుచు ప్రవక్తలను కనే హన్నాలు, స్వజనుల రక్షణ కొరకు భారము గల ఎస్తేరులు, దెబోర వంటి ప్రవక్తినీలు కావాలి క్రీస్తేసుకు. వివేకముతో న్యాయమును తీర్చునట్లుగా, వివేకముతో న్యాయమును తీర్చునట్లుగా. క్రైస్తవ స్త్రీలారా, క్రీస్తుకు సాక్షులు మీరు, క్రీస్తుని పోలి నడువుడి, క్రీస్తేసు వార్తను చాటుడి, క్రీస్తు ప్రేమను చూపుడి. సమరయ స్త్రీ వలె సాక్ష్యముతో, మగ్దలేని మరియ ఆరాధనతో, ప్రతి సమయములాయందు యేసుని వెంటాడుము. ప్రిస్కిల్ల వంటి విధేయులు కావాలి క్రీస్తేసుకు. ప్రిస్కిల్ల వంటి విధేయులు కావాలి క్రీస్తేసుకు. ప్రార్థించి ప్రకటించే సువార్త సైన్యముగా, ప్రార్థించి ప్రకటించే సువార్త సైన్యముగా. క్రైస్తవ స్త్రీలారా, క్రీస్తుకు సాక్షులు మీరు. క్రీస్తుని పోలి నడువుడి, క్రీస్తే సువార్తను చాటుడి, క్రీస్తు ప్రేమను చూపుడి, క్రీస్తే సువార్తను చాటుడి, క్రీస్తు ప్రేమను చూపుడి. హల్లెలూయా.
ఈ నూతన సంవత్సరంలో మరి COSMOPOLITAN CHRIST CHURCH సంఘములో స్త్రీల సమాజముగా మాకిచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ఆ దేవాదేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మాకిచ్చిన మరి ప్రేరేపణ, మరి అయ్యగారు మమ్మల్ని ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి లైవ్లో చూస్తున్న వారు, మరి ఈ వీడియోని చూస్తున్న వారందరికీ కూడా వందనాలండి. ఎందుకంటే క్రైస్తవ స్త్రీలుగా మనము క్రీస్తుని పోలి నడుచుకోవాలి. మరి మనకు మన కుటుంబాలు కానీ, మన బిడ్డలు కానీ, మరి మన భర్తలు, మరి సంఘము, సమాజము బాగుపడాలంటే స్త్రీల పాత్ర ఎంతో ఉంది. మరి ముఖ్యంగా మనం ఎంతో భారం కలిగి ప్రార్థించాల్సిన వారముగా ఉన్నాము. ఏది ఏమైనా మరి కొంత వాక్యము ఈ బైబిల్లో ఉన్నటువంటి అనేక మంది స్త్రీలు మనకు మంచి గుణపాఠాలుగా ఉన్నారు. వారిని పోలి మనం నడుచుకుందాము. అయితే ఈ దినము మనకి ఈ వాక్యాంశం ఏంటంటే సామెతలు 31వ అధ్యాయంలో నుండి కొన్ని విషయాలను ధ్యానించాలని ఆశ కలిగి ఉన్నాను. మరి 31 సామెతలు 31వ అధ్యాయము బైబిల్ ఉన్న వాళ్ళందరూ ఓపెన్ చేసి కొన్ని కొన్ని వచనాలు మరి ఏ విధముగా రాయబడి ఉన్నాయో, ఈ సొలొమోన్ గారు ఎంతో జ్ఞానముతో కూడి మరి రాసినటువంటి స్త్రీల కొరకు ఈ అధ్యాయంలో మరి ముఖ్యంగా మన జీవితాలకు మనము ఎలా నడుచుకోవాలి, మన కుటుంబంలో మరి మనమే ఒక మాదిరిగా ఉండాలి అనేది మరి మొదటి పేతురు గ్రంథంలో 3వ అధ్యాయంలో కొన్ని వచనాలు చూసినట్లయితే, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి, అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. ఈ రెండవ వచనాల్లో గనక మనం గమనించినట్లయితే, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. మొట్టమొదటిగా స్వపురుషులు అంటే మనకు అంతరంగ పురుషుడు దేవుడైతే మనకి ఈ భూలోకంలో మన భౌతిక సంబంధమైనటువంటి భర్తలకు మనము లోబడి ఉండాలి. అలాగే క్రీస్తుకు కూడా మనము లోబడి ఉండాలి అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే, అందువలన వారిలో ఎవరైనాను, మన స్వపురుషులు ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరికైనా మరి వాక్యం అంటే తెలియదు, వాక్యం అంటే భయం లేదు, దేవుడు అంటే భయం లేదు. కొన్ని కొన్నిసార్లు అనేక విధాలుగా మరి కుటుంబంలో మరి భార్య బిడ్డలను కొంచెము వారి ఇష్టానుసారంగా మాట్లాడి బాధ పెట్టేటువంటి పురుషులు కూడా ఉండవచ్చు. కానీ వారిని మనం ఏ విధముగా లోబరుచుకోవాలి అని అంటే మరి ఇక్కడ మంచి విషయాలు రాయబడి ఉన్నాయి. అంటే మనం కింద వచనంలో చూస్తే జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు, వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక, ఏంటట జడలు అల్లుకోవటం కాదంట, రకరకాల జడలు అల్లుకుంటున్నారు.
వెలుపటి అలంకారం సాటి లేదని
ఈ పరిస్థితి ఈ దినాల్లో మనం చూసినట్లయితే జడలు అల్లుకోవద్దు, బంగారు నగలు ధరించుకోవద్దు.
బంగారు నగలు, బంగారు నగలు,
ఇంకా బంగారు నగలు కాకపోయినా రోల్డ్ గోల్డ్వి చాలా పెట్టుకుని వేరే వాళ్ళని ఆకర్షించాలి, లేకపోతే మన భర్తలు చూడాలి, మన పిల్లలు చూడాలి, లేకపోతే బయట వాళ్ళు చూడాలి అనే ఆశ కలిగి మరి జడలు అల్లుకోవటం కాదు, ఇంకా బంగారు నగలు పెట్టుకోవటం కాదు, వస్త్రములు ధరించుకొనుట కాదు.
వస్త్రములు, బంగారు వెలుపటి అలంకారం మీకు.
ఇప్పుడైతే ట్రెండ్ ఎలా ఉందంటే మంచి మంచి చీరలు, మెరిసిపోయే చీరలు, మామూలు చీరలు కట్టుకోవడం మానేశారు.